రా, పవిత్రాత్మ, సృష్టికర్త, ఆశీర్వదించు. మా హృదయాలలో నివసించు, విశ్రాంతి తీసుకో. నీ కృపతో, పరలోక సహాయంతో రా. నీవు సృష్టించిన హృదయాలను నింపడానికి రా. నీవు సృష్టించిన హృదయాలను నింపడానికి రా. మీకు శాంతి మరియు మన ప్రభువులో ఆశీర్వాదాలు కలుగునుగాక. నేను ఇప్పుడు డోమ్ చౌటార్డ్ రచించిన సోల్ ఆఫ్ the apostolate పీఠికను చదవడం ప్రారంభించబోతున్నాను. దురదృష్టవశాత్తు ఆయన పెద్దగా ప్రసిద్ధి చెందలేదు. నిజంగా చెప్పాలంటే గత కొన్ని దశాబ్దాల్లో మరచిపోబడ్డారు. డోమ్ చౌటార్డ్ రచించిన ఈ పుస్తకాన్ని పోప్ సెయింట్ పియస్ ఎక్స్ అత్యంత గౌరవంగా భావించేవారు. ఆయన దీన్ని తన పడకగదిలో చదివే పుస్తకంగా ఉంచేవారు. ఈ రచన ఎంత ముఖ్యమైనదో, ఎంత ఉపయోగకరమైనదో మాటల్లో చెప్పలేను. నిజంగా చెప్పాలంటే, అనేక విషయాల్లో ఇది పవిత్ర గ్రంథాలలో ఉన్న సెయింట్ పాల్ యొక్క ఆచరణాత్మక ఉపదేశాలకు సమానమైన శక్తి, ప్రాముఖ్యత, ఉపయోగకరత కలిగి ఉందని నేను ధైర్యంగా, స్పష్టంగా, నిస్సందేహంగా మరియు పూర్తి నమ్మకంతో చెప్పగలను. ఇది కొంత వివాదాస్పదమైన ప్రకటన అని నాకు తెలుసు, కానీ దేవుడు అనుగ్రహిస్తే మేము మీకు చదివించబోయే మాటలు, అంటే మంచి తండ్రి జాన్ బాప్టిస్ట్ చౌటార్డ్ రచనను ఫ్రెంచ్ నుండి ఇంగ్లీష్కు అనువదించిన మాటలు, మీరు కూడా అదే నిర్ణయానికి వస్తారని నాకు నమ్మకం ఉంది. కనీసం మీరు బైబిల్ సాహిత్యాన్ని పరిచయంతో ఉన్నట్లయితే, ఈ పుస్తకంలో ఉన్న విషయాలు బైబిల్ పుస్తకాల నుండి, ముఖ్యంగా కొత్త ఒడంబడిక నుండి తీసుకున్న ముఖ్యాంశాలను కలిగి ఉన్నాయని, క్రీస్తు పిలుపు మరియు దాని అర్థాన్ని పరిపూర్ణంగా పట్టుకుని, అవసరమైన లక్షణాలను సారాంశంగా అందించిందని మీరు కూడా అంగీకరిస్తారు. జీవించు దేవుని కుమార్తె. ఇది ఆడియో రూపంలో అందించటం ద్వారా ఇది మరింత రుచికరంగా, సులభంగా కనుగొనదగినదిగా మరియు అనుసంధానించదగినదిగా మారుతుందని నేను ఆశిస్తున్నాను, దాని లిఖిత రూపంతో పోలిస్తే. దీనికి సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. ప్రస్తావన చాలా చిన్నదిగా ఉంది, కాబట్టి నేను ప్రారంభిస్తాను.
దేవా, అనంతమైన మంచితనంతో కూడినవాడవు, గొప్పవాడవు. నీవు నీలోనే నడిపే జీవితం గురించి విశ్వాసం మనకు వెల్లడించే సత్యాలు నిజంగా అద్భుతమైనవే మరియు ఈ సత్యాలు మనలను ఆశ్చర్యపరుస్తున్నాయి. పరిశుద్ధ తండ్రి, నీవు నిత్యం నీ స్వరూపమైన వాక్యంలో నిన్ను నీవు దర్శిస్తావు. నీ వాక్యం నీ అందాన్ని చూసి పరవశంతో ఆనందిస్తుంది. తండ్రి మరియు కుమారుడు, మీ ఇద్దరి పరవశత నుంచి ప్రేమ అనే బలమైన జ్వాల పవిత్రాత్మగా వెలువడుతుంది. ఓ ఆరాధ్య త్రిత్వమా, నీవే ఒక్కడివి, అంతర్గత జీవితం నీవే. పూర్తిగా, అపారంగా, అనంతంగా, అపరిమితమైన మంచితనంతో నీవు నీ అంతర్గత జీవితాన్ని నీ వెలుపల ప్రతి చోట వ్యాపింపజేయాలని కోరుకుంటున్నావు. నీవు పలికితే మీ కార్యాలు శూన్యం నుండి ఉద్భవించి మీ పరిపూర్ణతలను ప్రకటిస్తూ మీ మహిమను గానం చేస్తాయి. నీవు మరియు నీ శ్వాసతో జీవం పొందిన ధూళి మధ్యలో ఒక లోతైన అగాధం ఉంది. ఈ అగాధాన్ని మీ పవిత్రాత్మ పూరించాలనుకుంటున్నాడు. అలా చేయడం ద్వారా తన అపారమైన ప్రేమించాలనే, తనను తాను ఇవ్వాలనే అవసరాన్ని తీరుస్తాడు. అందుకే మీ గర్భంలో నుంచి మనం దివ్యులమవ్వాలని ఆజ్ఞను ఆయన పిలుస్తాడు. ఆశ్చర్యాల ఆశ్చర్యం, మీ చేతులతో తయారైన ఈ మట్టి దేవతగా మారే శక్తిని పొందుతుంది మరియు నీ శాశ్వత ఆనందంలో భాగస్వామ్యం అవుతుంది. ఈ కార్యాన్ని నెరవేర్చేందుకు నీ వాక్యమే తన్ను తాను అర్పించుకుంటుంది మరియు మనం దేవతలుగా మారేందుకు ఆయన మాంసమై అవతరిస్తాడు. అయినప్పటికీ, ఓ వాక్యమా, నీవు నీ తండ్రి గర్భాన్ని విడిచిపెట్టలేదు. అక్కడే నీ అసలు జీవితం నిలిచి ఉంటుంది మరియు నీ అపోస్తలత్వం యొక్క అద్భుతాలు ఆ మూలం నుంచే ప్రవహించబోతున్నాయి. ఓ యేసయ్యా, ఇమ్మానుయేలు, నీవు నీ అపోస్తలులకు నీ సువార్తను, నీ క్రూసును, నీ యూకరిస్టును అప్పగిస్తావు మరియు వారికి నీ తండ్రికి దత్తత కుమారులను కలిగించేందుకు మిషన్ను ఇస్తావు. అంతేకాక నీవు తిరిగి వెళ్ళి మీ తండ్రి వద్దకు ఆకాశారోహణ చేస్తావు. ఇప్పటి నుండి, ఓ పరిశుద్ధాత్మ, దేవుడు మనిషి యొక్క మిస్టికల్ శరీరాన్ని పరిశుద్ధీకరించడం మరియు దారితీయడం నీ బాధ్యత.
దేవుని తల నుండి దివ్య జీవితాన్ని అవయవాలలోకి తీసుకురావడంలో నీ కార్యంలో సహచరులను నీవు నీతో కలుపుకుంటావు. పెంతెకోస్తు అగ్నులతో మండిపోతూ, వారు అందరి మనస్సుల్లో వెలుగునిచ్చే వాక్యాన్ని, ప్రతి హృదయంలో ప్రేరేపించే కృపను విస్తృతంగా చల్లేందుకు బయలుదేరుతారు. ఈ విధంగా, మేము సంపూర్ణంగా కలిగిన ఆ దివ్య జీవితాన్ని వారు మనుషులకు అందిస్తారు. ఓ దివ్యాగ్ని, మీ అపోస్తలత్వంలో భాగస్వామ్యం ఉన్న వారందరిలోనూ పైకప్పు గదిలో ఉన్న అదృష్టవంతులను మార్చిన ఆ జ్వాలలను రగిలించు. అప్పుడు వారు కేవలం సిద్ధాంతం లేదా నైతిక శాస్త్రాన్ని బోధించే ప్రవక్తలు కాకుండా, దేవుని రక్తాన్ని మనుషుల ఆత్మల్లోకి మారుస్తూ జీవించే వ్యక్తులుగా మారతారు. ప్రకాశమయమైన ఆత్మ, వారి మనస్సుల్లో ఎప్పటికీ చెరగని అక్షరాల్లో ఈ సత్యాన్ని ముద్రించు. వారు తమ అపోస్తలత్వాన్ని ఎంతవరకు విజయవంతంగా నిర్వహించగలరో, అది పూర్తిగా వారు స్వయంగా ఆ దివ్య అంతర్గత జీవితం, నీవు అధిపతి అయిన దాన్ని, యేసుక్రీస్తు మూలమైన దాన్ని ఎంతవరకు జీవిస్తారో దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఓ అనంతమైన దయ, వారి సంకల్పాలను అంతర్గత జీవితం కోసం దాహంతో మండేలా చేయు. నీ మాధుర్యంతో మరియు బలంతో వారి హృదయాల్లోకి ప్రవేశించి, వాటిని నింపి, ఈ భూమిపైనే కూడా నిజమైన ఆనందం మీ జీవితం, యేసు హృదయ జీవితం మరియు సమస్త దయ, కరుణ తండ్రి గుండెతో కలిసిన జీవితం, వీటిని అనుకరించడంలో, వాటిలో భాగస్వామ్యం కలిగి ఉండడంలో తప్ప మరొకటి లేదని వారికి చూపించు. ఓ మరియా నిర్దోషిణి, అపోస్తలుల రాణి, ఈ సరళమైన పుటలను దయచేసి ఆశీర్వదించు. ఈ పుటలను చదివే ప్రతి ఒక్కరూ నిజంగా అర్థం చేసుకోగలుగునట్లు అనుగ్రహించు. దేవుడు వారి కార్యాచరణను తన పరలోక సంపదలను మనుషుల ఆత్మలపై కుమ్మరించడంలో తన దైవిక ప్రావిడెన్స్ యొక్క సాధారణ సాధనంగా ఉపయోగించాలనుకుంటే, ఈ కార్యాచరణ ఫలితాలను ఇవ్వాలంటే అది ఏదో విధంగా దైవిక చర్య స్వభావంలో భాగస్వామ్యం కలిగి ఉండాలి. దేవుని ఒడిలో నీవు దాన్ని చూచినట్లు, మనం నిన్ను మా తల్లిగా పిలవగల శక్తిని మనకు ఇచ్చిన ఆయన కన్య గర్భంలో అవతరించినప్పుడు అది జరిగినట్లు.
దేవుడు ధన్యుడు కావాలి. ఆయన పవిత్ర నామం ధన్యంగా ఉండాలి. యేసు క్రీస్తు నిజమైన దేవుడు మరియు నిజమైన మనిషి ధన్యుడు. యేసు నామం ధన్యంగా ఉండాలి. ఆయన అత్యంత పవిత్ర హృదయం ధన్యంగా ఉండాలి. ఆయన అత్యంత విలువైన రక్తం ధన్యంగా ఉండాలి. బలిపీఠంపై అత్యంత పవిత్ర సాక్రమెంటులో యేసు ధన్యంగా ఉండాలి. ఆయన అత్యంత విలువైన రక్తం ధన్యంగా ఉండాలి. బలిపీఠంపై అత్యంత పవిత్ర సాక్రమెంటులో యేసు ధన్యంగా ఉండాలి. పరిశుద్ధ ఆత్మ పరాక్లేతుని స్తుతించుదురు. దేవుని మహాతల్లి అత్యంత పవిత్రమైన మరియమ్మను స్తుతించుదురు. ఆమె పవిత్రమైన మరియు కలంకరహిత గర్భధారణను స్తుతించుదురు. ఆమె మహిమైన ఆకాశారోహణను స్తుతించుదురు. కన్య మరియు తల్లి అయిన మరియమ్మ పేరును స్తుతించుదురు. ఆమె అత్యంత పవిత్రమైన భర్త అయిన సెయింట్ జోసెఫ్ను స్తుతించుదురు. దేవుడు తన దూతలలోను తన పరిశుద్ధులలోనూ స్తుతించబడును. ఈ ఉపోద్ఘాతం మీకు ఆశీర్వాదంగా మారిందని నేను ఆశిస్తున్నాను. ఈ పుస్తకం గురించి మరింత విస్తృతంగా వివరించలేకపోయినందుకు నన్ను క్షమించండి. ఆ ప్రార్థనను రచించిన వ్యక్తి ఆత్మ యొక్క లోతు, స్పష్టత, గంభీరత మరియు సారాంశం మీకు స్పష్టంగా కనిపించిందని, అలాగే అది మీ జ్ఞానార్జన ఆకాంక్షను రేకెత్తించే ఒక చిన్న రుచి, ఒక ప్రేరణగా పనిచేస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ పుస్తకంలో వెల్లడికానున్న జ్ఞానం, మనం పిలవబడిన దేవునితో ఉన్న సంబంధం యొక్క నాణ్యతను మీరు ఆస్వాదించగలుగుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియోను చూస్తున్న ప్రతి యువకుడికి నేను మీకు ఒక సవాల్ విసురుతున్నాను. మీ గుర్తింపు ఒక రాజకీయ సంస్థకు చెందడంలో లేదా గర్భంలో ఉన్నవారిని హత్య చేసే అన్యాయమైన చట్టాలకు వ్యతిరేకంగా పోరాడడంలో లేదా మన సంస్థల్లో వికృతిని స్థాపించడంలో లేదు. అలాగే మీ గుర్తింపు మన మతానికి సంబంధించిన సిద్ధాంత విషయాలు లేదా సాంకేతిక విషయాలను లేదా ఇతర మతాల్లోని తప్పులను గుప్పిట్లో పెట్టుకునేలా సేకరించడంలో కూడా లేదు. అంటే మీరు మీ మత విశ్వాసాల గురించి మాత్రమే కాకుండా ఇతర మతాల లోపాలను వివరంగా తెలుసుకోవడం, వాటిని సేకరించడం లేదా వాటిపై దృష్టి పెట్టడం కూడా ఈ గుర్తింపులో భాగం కాదు. ఈ గుర్తింపు పూర్తిగా సానుకూలమైన దృక్పథాన్ని మాత్రమే సూచిస్తుంది. మీ నిజమైన గుర్తింపు క్రీస్తులోనే ఉంటుంది.
ఆ గుర్తింపు పూర్తిగా వికసించాలంటే మీరు ఈ లోకానికి సంబంధించిన ఆందోళనలు, బాధలు, చింతలను వదిలిపెట్టాలి. మన ప్రభువు ఇలా అన్నారు, ఇవి ముళ్ళు మొక్కలు, దుర్మూలాలు, ఇవే మనిషి హృదయంలో విత్తనాన్ని నొక్కేసి దాన్ని ఎదగనివ్వవు. ఈ లోకానికి సంబంధించిన ఆందోళనలు, బాధలు, చింతలే అవి. అవి రాజకీయాలు, అవే మతాల మధ్య ఉన్న తేడాలు. ఇవి నిజంగా తమదైన ప్రభావవర్గాన్ని కలిగి ఉంటాయి. వాటిని పరిశీలించాలి, చర్చించాలి, అవసరమైతే వాటిలో లేదా వాటికి వ్యతిరేకంగా పనిచేయాలి. కానీ ఇవే అంతా కాదు, ఒకే ఒక్క ముఖ్యమైన విషయం కాదు. డొనాల్డ్ ట్రంప్ మనకు రక్షకుడు కాదు. జో బైడెన్ మనకు రక్షకుడు కాదు. ఒక రాజకీయ పార్టీ లేదా వ్యవస్థ రక్షణ కాదు. రక్షణ అంటే ఇదే, నిత్య జీవితం అంటే ఇదే, తండ్రిని మరియు ఆయన పంపిన యేసును తెలుసుకోవడం. వారిని ఎక్కడ తెలుసుకోవాలి? మన లోపలే. నిజం, నా యువ సోదరులారా, మీ వెలుపల లేదు. యుద్ధం, నా యువ సోదరులారా, బయట లేదు. నిజం, యువకుడా, మీ లోపలే ఉంది. మరియు యుద్ధం కూడా మీ లోపలే ఉంది. ఈ సందేశం నిన్ను ఆరోగ్యంగా, సంతోషంగా, ఈ మాటలను స్వీకరించగల స్థితిలో ఉన్నప్పుడు చేరాలని నేను ఆశిస్తున్నాను. నువ్వు తరచూ కోపం లేదా మనస్తాపం వాతావరణంలో ఉంటే, మీ ముఖం మీదే నేను సవాల్ చేస్తున్నాను, ఇది నీ కోసం దేవుని సంకల్పం కాదు. ఆయన నిన్ను తనలో శాంతిని పొందేందుకు, తనలో ఆనందాన్ని అనుభవించేందుకు, అంతం లేని ప్రేమను రుచి చూడటానికి సృష్టించాడు. ఆ ప్రేమ నీ ఆకలిని, దాహాన్ని తీరుస్తుంది, అయినా మరింతగా ఆయన కోసం ఆకలి, దాహాన్ని కలిగిస్తుంది. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసు నీ పవిత్రతను కోరుతున్నాడు. ఇలాంటి పుస్తకాలను అధ్యయనం చేయడం ద్వారా, ఇలాంటి విషయాలపై సంభాషణలు జరిపే ద్వారా మనం పవిత్రతను పొందగలుగుతాము. లోకపు గందరగోళాలను, ఆందోళనలను పక్కన పెట్టు, నీ హృదయపు పొలాన్ని శుభ్రపరచు, శుభవార్త రాబోయే దారిని సిద్ధం చేయు. ఎందుకంటే నీవు, ముఖ్యంగా నువ్వు యువకుడా, ఆత్మలోనూ సత్యంలోనూ దేవుని కుమారుడిగా మారమని పిలవబడ్డావు.
దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక, దేవుడు నిన్ను ప్రేమించుగాక, దేవుని శాంతి ఎల్లప్పుడూ నీదై ఉండుగాక. ఈ వీడియోలో నేను ఎంతసార్లు నవ్వానో దానికి క్షమాపణ కోరుతున్నాను. దానివల్ల నీవు బాధపడితే నేను ఏమీ చేయలేను. ఈ మాటలు నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. అవి త్వరలోనే నీకు ఆనందాన్ని ఇస్తాయని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ కలుసుకునే వరకు.